శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ దుర్గా మల్లేశ్వర స్వామి కళ్యాణం అండి. దుర్గమ్మ 22వ వార్షికోత్సవ సందర్భంగా అమ్మవారి కళ్యాణం, దుర్గా మల్లేశ్వరుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. చూడండి, చూసి కళ్యాణం చూసి జన్మధన్యమవుతుంది. చాలా బాగా చేశారు కళ్యాణ మహోత్సవము. అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి చాలామంది భక్తులైతే వచ్చారు. చూడండి, అమ్మవారికి స్వామివారికి ముత్యాల తలంబ్రాలు సమర్పిస్తున్నారు దేవస్థానం వాళ్ళు. ఈ గుడి కట్టించిన దుర్గా మల్లేశ్వరరావు వారి కొడుకు కోడలు ఈ కళ్యాణాన్ని వారి చేతుల మీదుగా జరిపిస్తున్నారండి. చాలా బాగా జరిగింది సాయం సంధ్య వేళ దుర్గమ్మ కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. వేద మంత్రోచ్చారణ, గాన కచేరీ ఇలా చాలా ఏర్పాటు చేశారు. అమ్మవారు ఈ రాత్రంతా నగర ప్రవేశం చేస్తుంది. కోలాహలమైన సందడితో రకరకాల విన్యాసాలతో అమ్మ నగరోత్సవము రాత్రంతా ఉంటుంది. అంగరంగ వైభవంగా జరిగిన కళ్యాణోత్సవానికి నేను కొద్దిగా లేటుగా వెళ్ళాను. అందుకని అవి ముత్యాల సరాలు అండి.
ఆ మాంగళ్య ధారణతో ఆ తలంబ్రాల యొక్క వెలుగుతో ఒకరి మెడలో ఒకరు పూలమాలలు మార్చుకుంటూ ఆ ఆది దంపతుల యొక్క కళ్యాణం.
ముత్యాల సరాలు స్వామివారికి సమర్పిస్తున్నారు. పూలమాలలు ఇలా స్వామివారికి సమర్పించి
అందుకనే అన్యమే సఫలం జీవితంచ సుజీవిత హాని కోటి జన్మాల పుణ్యఫలం కుప్పబోసినట్టుగా ఎదురుగా మల్లికార్జున స్వామి.
పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ భవతి.
అంగరంగ వైభవంగా జరిగిన కళ్యాణ మహోత్సవానికి
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. అంత బాగా చేశారు కళ్యాణం. దుర్గా మల్లేశ్వర స్వామి కళ్యాణం చూద్దాం రండి.
అగ్నిర్వా
చతుర్భుజ తులసి కుచోన్నతి కుంకుమరాగశోణే నమస్తే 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 జగదేకమాత.
ఆయతనవాన్ భవతి. ఆయతనం వేద ఆయతనవాన్ భవతి.
నమస్తే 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 జగదేకమాత. దుర్గమ్మ దుర్గతుల్ని పోగొడుతుంది అంటూ ఉంటారు కదండి. అలా దుర్గా మల్లేశ్వరుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది కడప కడప నగరంలో. చూడండి, స్వామివారు ముత్యాల తలంబ్రాలు సమర్పిస్తున్నారు, ముత్యాల సరాలు సమర్పిస్తున్నారు. ఇలా డెకరేషన్ చేశారు మండపాన్ని.
ఆపో వై చంద్రమసాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతన.
వైకుంఠముగా సోదర హోయ్ హోయ్ కన్నుల వైకుంఠముగా సోదర కళ్ళు మిరుమిట్లు గొలుపుచుండె సోదర సోదర కన్నుల వైకుంఠముగా సోదర కళ్ళు మిరుమిట్లు గొలుపుచుండె సోదర సోదర కడపలోన అమ్మ పెళ్ళి సోదర కన్నుల వైకుంఠమాయరా సోదర కన్నుల పండుగ ఆయరా. సోదర కన్నుల వైకుంఠమాయరా సోదర కన్నుల వైకుంఠమాయరా సోదర కన్నుల వైకుంఠ. జై బోలో విజయ దుర్గాదేవికి, మన కడప తల్లికి. మరికొద్ది సేపట్లో ఈ నగర వీధులన్నీ కూడా మారుమ్రోగుతూ రకరకాల విన్యాసాలు, రకరకాల వేషాలు, చండీ చాముండి కాత్యాయని ఓంకార స్వరూపిణి ఆ విశేష ధారణలంతా కూడా మనం తిలకించబోతూ ఉన్నాం. ఆ ఊరి గిరిగింపు విధానములో ఆ వైవిధ్యమైనటువంటి ఆ వేషధారణలు, ఆ మంగళకర వాయిద్యాలు, ఆ సంగీత నాదాలు, అలాగే మేళవింపులు, గుబాలింపులు, పలకరింపులు, పులకరింపులు. ఆహా, ఇవాళ కళ్యాణం కూడా సాయం సంధ్య వేళ ఫ్యాన్లు పెట్టే పనేలే, వాయుదేవుడు కూడా లోపలికి
స్వామి గారు, మల్లికార్జున స్వామి గారు.
పశ్చాదుదంజం పంచహోతారం ఉత్తర ప్రాంచకం షడ్హోతారం ఉపరిష్టాత్ప్రాంచకం సప్తహోతారం హృదయం యజోగం సిపత్నశ్చ యథావకాశం గ్రహాణ యథావకాశం ప్రతిగ్రహాన్ లోకం పృణాశ్చ సర్వాః సైతా దేవతా ప్రీణాదో. ఓం అగ్నిరన్నాదోన్నపతిః అన్నాద్యమస్మిన్ యజ్ఞే
యజమానాయ దదాతు స్వాహా.
సోమో రాజా రాజపతిః రాజ్యమస్మిన్
యజ్ఞే యజమానాయ దదాతు స్వాహా.
వరుణ సమ్రాట్ సమ్రాట్పతిః రాజ్యమస్మిన్ యజ్ఞే
యజమానాయ దదాతు స్వాహా.
మిత్రః క్షత్రం క్షత్రపతిః క్షత్రమస్మిన్
యజ్ఞే
కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ.
పిల్లలు దారపోస్తూ ఉన్నారు.
రామనామమతనిది రామవు నీవైతే సామల వర్ణమతడు సామవు నీవు.
పూజలు, అర్చన, అభిషేకం, తీర్థప్రసాదాలు, అలాగే మంగళగౌరి వ్రతాలు, హోమాలు, వెరసి రాహుకాల పూజలు, అలాగే మంగళవారం శుక్రవారం అయితే ఇవాళ దంపతులు కూడా అటు కుజ దోషం ఉన్నా, లేకపోతే పెళ్లి కావాల్సి వచ్చినా, దీర్ఘ వ్యాధులు ఏమన్నా ఒంటికి పట్టున్నా, ఇవన్నీ కూడా ఆ విడుదల అవ్వడంలో అమ్మ పాత్ర చాలా బాగా. అందుకనే త్రిమూర్తులు నడిపించేది కూడా ఉంటే బాగుంటుంది అని ఆయన సంకల్పం. అందుకనే పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలై, పట్టిన పట్టు విడి కంటే పడిచచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ. ఒక కనకదుర్గమ్మను విజయవాడ దాకా పోయి చూడడం ఎందుకు, మనమే ఒక చిన్న 4 గజాలు కొనుక్కొని ఇక్కడే గుడి కట్టేద్దామని ఆ 4 అడుగుల జాగా ఇవాళ శాఖోపశాఖలుగా రాయలసీమకి ఒక తలమానికంగా, ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఆణిముత్యంగా ఆ గుడి ముఖమండపం కానీ, ఆ ఎంట్రన్స్ కానీ, ఆ యొక్క వాలుగోడలు కానీ, అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి స్వరూపం కానీ, ఆ అలంకారం కానీ, నిజంగా దుర్గ గుడిలోకి లోపలికి వచ్చేస్తే మనకి ఏది తెలియదు. ఆ వేసినటువంటి పెయింటింగ్స్ కానీ, ఆ నగిషీలు, ఆ శిలారూపాలు, ఆ గుడి ముఖ్యంగా శుచి శుభ్రతగా ఉంటుంది, చాలా విశేషంగా కనబడుతుంది మనకు. అందుకనే ఆ అన్ని కోరికలు కూడా అమ్మవారు మాంగళ్యం బలంగా ఉండాలని, బిడ్డలకు విద్యాబుద్ధులు బాగా నెరవేరాలని, అలాగే శ్రీవారికి మంచి ఆదాయ వనరులు కూడా చేకూరాలని.
పార్వతీదేవి కూడా పరమేశ్వరుడు యొక్క ఔదార్యం కలిగిన తర్వాతనే, పార్వతమ్మ చేపట్టుకున్న తర్వాతనే శివుడికి కూడా చాలా విశేషమైనటువంటి ఆ ప్రభావం కలిగిందని శాస్త్రవచనం కనుక అట్లాంటి విధానంలో.